బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ నటించిన యాక్షన్ థ్రిల్లర్ 'భైరవం' ఓటీటీ రిలీజ్కు సిద్ధమైంది. ఈ సినిమా తమిళ హిట్ 'గరుడన్' రీమేక్. జూలై పద్దెనిమిది నుంచి జీ ఐదులో streaming. Tollywood young hero Bellamkonda Sai Srinivas action thriller movie Bhairavam. ఇందులో మంచు మనోజ్, నారా రోహిత్ కీలక పాత్రలో నటిస్తున్న మల్టీ స్టారర్ చిత్రంగా వచ్చింది. ఈ సినిమా తమిళ హిట్ గరుడన్ ఆధారంగా విజయ్ కనకమేడల తెరకెక్కించారు. జయంతిలాల్ గడా సమర్పణలో శ్రీసత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై కె. కె. రాధామోహన్ నిర్మించారు. ఆదితి శంకర్, దివ్య పిళ్ళై, ఆనంది హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా మే ముప్పైన థియేటర్స్లో విడుదలై పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. బాక్సాఫీసు వద్ద హిట్ సాధించలేకపోయింది. తాజాగా భైరవం డిజిటల్ స్ట్రీమింగ్కు సిద్ధమైనట్లు అధికారిక ప్రకటన విడుదల అయింది. ఈ సినిమా హక్కుల్ని ప్రముఖ ఓటీటీ జీ ఐదు సొంతం చేసుకోగా, జూలై పద్దెనిమిది నుంచి తెలుగు, హిందీ, తమిళ భాషల్లో స్ట్రీమింగ్ అందుబాటులోకి రానుంది. ఇక ఈ పోస్ట్కు పవర్ఫుల్, ఇంటెన్స్ మిమ్మల్ని మళ్లీ ఆలోచించేలా చేసే కథ. ఈ హై ఓల్టేజ్ థ్రిల్లర్ భైరవం కోసం రెడీగా ఉండండి అనే క్యాప్షన్ జత చేశారు. ఇక ఈ విషయానికి తెలుసుకున్న సినీ ప్రియులు ఫుల్ ఖుషీ అవుతున్నారు. చివరగా భైరవం సినిమా జూలై పద్దెనిమిది నుంచి జీ ఐదులో అందుబాటులో ఉంటుంది. ఈ హై ఓల్టేజ్ థ్రిల్లర్ చూడటానికి సిద్ధంగా ఉండండి.